Hello అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ చూపిస్తున్న రెసిపీ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా అండి. దీన్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నేను వారానికి రెండు మూడు సార్లు ఈ రెసిపీని చేస్తూ ఉంటాను. మా చిన్నోడికి చాలా ఇష్టం అండి. వాడికి బాక్స్కి తరచూ పెడుతూ ఉంటాను. దీన్ని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ని వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కల్ని, అలాగే ఒక పది జీడిపప్పుని, లవంగాయలు, యాలుక్కాయలు, దాల్చిన చెక్కను కూడా వేసుకొని మూతను పెట్టి మధ్య మధ్యలో మూతను తీస్తూ కలుపుకుంటూ టమాటాలు అలాగే ఉల్లిపాయ మెత్తబడేదాకా చక్కగా దీన్ని వేయించుకోవాలి. మన దగ్గర రెడీగా పన్నీర్ ఉంటే చాలండి, ఈ రెసిపీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నాకు టమాటాలు, ఉల్లిపాయలు చక్కగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకొని చక్కగా క్యూబ్స్ అల్లే కట్ చేసుకున్న వీటిని ఒక స్పూను ఆయిల్ని వేసుకొని ఈ పన్నీర్ ముక్కల్ని చక్కగా ఇలా వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ని వేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను కారము, అర స్పూను జీలకర్ర పొడి, చిటికెడు పసుపుని వేసుకొని చక్కగా వీటన్నిటిని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన దీనిలో ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న టమాటా అలాగే ఉల్లిపాయ ప్యూరీని కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటామో మన గ్రేవీ అనేది అంత చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని దీన్ని కలుపుకుంటూ ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన దీనిలో ముందుగానే వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేయించడం వల్ల మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి పన్నీర్ ముక్కలు. ఇలా కలుపుకున్న దీనిలో ఒక గ్లాస్ నీళ్ళని మిక్సీ జార్లోకి వేసుకొని ఆ నీళ్ళని కూడా ఇందులో పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి టేస్ట్ చేసుకోవాలండి. ఉప్పు కారాన్ని ఏమైనా సరిపోకపోతే ఇందులో వేసుకోవచ్చు. దీన్ని చక్కగా కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇందులో వేయించి పొడి చేసి పెట్టుకున్న ఒక స్పూను కస్తూరి మేతిని అలాగే ఒక స్పూను పంచదారని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత చక్కగా ఇది దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు క్యూబులు బటర్ని వేసుకొని స్టవ్ ఆపేసామంటే మన బటర్ పన్నీర్ మసాలా రెడీ అండి. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో, కూరల కన్నా కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి దీన్ని. ఇలా రెడీ చేసుకున్న ఈ కూరలోకి నేను ఇక్కడ పుల్కాలను చేస్తున్నానండి. దీనిలోకి బిర్యానీ అయినా చపాతీలైనా చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే నేను ఎక్కువ పుల్కాలను చేస్తూ ఉంటాను. ఇక ఇలా రెడీ చేసి చక్కగా బాక్స్లోకి పెట్టానంటే మా వాడు హ్యాపీగా తినేస్తాడండి. వాడికి వారానికి ఒకసారి రెండుసార్లు కంపల్సరీగా అయితే పన్నీర్ కర్రీని అయితే చేసిస్తూ ఉంటాను. పిల్లలు పన్నీర్ని తినడం వల్ల కూడా వాళ్ళకి చాలా మంచిది కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.